జులై నెల పెన్షన్ల పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి. జులై నెలలో పంపిణీ చేయాల్సిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4,000, 6,000, 19,000 పెన్షన్లకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి అయితే చేయడం జరిగింది. సో ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అయితే కాబోతుందన్నమాట. ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు 60 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇందులో మనకి 2 లక్షల పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్ కూడా పెట్టింది. కొత్త పెన్షన్లు 2 లక్షలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అలాగే అనర్హులకి సంబంధించి పెన్షన్లు కొన్ని పెన్షన్లు అయితే తొలగించబోతున్నారంటే ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమం అయితే సాగుతుంది. మొత్తం ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర అయితే డబ్బులు వారందరూ కూడా డబ్బులైతే బ్యాంకుల దగ్గర నుంచి తీసుకొని వారి దగ్గర పెట్టుకోవడమైతే జరిగిందన్నమాట. సో ఇవి ఉదయం 7 గంటల నుంచి అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా రాష్ట్రవ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు జూలై నెలకు సంబంధించి ఈ కార్యక్రమంలో అయితే స్టార్ట్ అవుతుంది. అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. మనకి తాజా సమాచారం ఒక లైక్ చేయండి.